పేదల కనుకలు ఒడిసేటి పొత్తులు పూర్లో నిలవంకలు ఒడిసేటి పొద్దులు పూరులో నిలవంకలు కొద్ది సూర్య కాసులు చేతి వెలుగుల పాటలు నీటి చెలబూటలు మా కష్ట జీవుల పాటలు ఎర్ర జెండా బిడ్డలు పేదల పాపలు పాపలు పొడి చేతి పొద్దులు పొరులో నిల వంకలు సంగమూలామిప్పుడు చెమట చుక్కే నన్నరు ఎత్తి నా పిడి కిల్లలో నా పొరునాదాలైనరు తోపిడి నీరు కుమాప దొరకదురుగణిచిరి తోపిడి నీరు కుమాప ¡Ay!